Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల పట్టాలు అనేది మనకు రేపటి నుండి అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఈ ఇళ్ల పట్టాలు మీరు పొందాలంటే తప్పనిసరిగా ఈ ప్రూఫ్స్ కూడా మీరు వాళ్ళకి చూపించాల్సి అయితే ఉంటుంది. అయితే ఆ ప్రూఫ్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇల్లు లేని వారు ఎవరైతే ఉన్నారో ఇళ్ల పట్టాలకు సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటే కొత్తగా, అలాంటి వాళ్ళకు కూడా ఈ అప్డేట్లు మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే ఇళ్ల పట్టాల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పారు. అయితే ఇళ్ల పట్టాలు అనేవి మనకు రేపటి నుండి అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే ఈ ఇళ్ల పట్టాలు మనకు ఎన్ని పట్టాలు పంపిణీ చేయబోతున్నారు, అలాగే ఇల్లు లేని వారు ఇప్పుడు యాక్చువల్లీ కొంతమంది ఇళ్ల పట్టాలకు సంబంధించి అప్లై చేశారు, వారికి మాత్రం పంపిణీ చేస్తారు. సో ఇంకా అప్లై చేయని వారికి సంబంధించి వారికి కూడా శుభవార్త అయితే చెప్పారు. దీనికి సంబంధించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నోటిఫికేషన్ ఇక్కడ నేను పిన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ సొంతింటి కల నిజం చేసుకున్న మూడు లక్షల నూట తొంభై రెండు మంది పేద కుటుంబాలకు శుభాకాంక్షలు అని చెప్పేసి ఇక్కడైతే ఇచ్చారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందరికీ ఇల్లు లక్ష్యంగా జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు పదిహేడు నెలల్లో ఎన్డీఏ ప్రభుత్వం నిర్మించినటువంటి మూడు లక్షల నూట తొంభై రెండు ఇళ్లకు పేదలకు అందించి వారిని ఇంటి యజమానులు చేసే కార్యక్రమాన్ని అయితే చేపట్టబోతున్నారు. అయితే గౌరవ ముఖ్యమంత్రి మనకు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ముఖ్య ఉప ముఖ్యమంత్రి, అలాగే మనకు లోకేష్ గారు కూడా ఈ ఇళ్ల పట్టాలకు సంబంధించిన కార్యక్రమాన్ని అయితే జయప్రదం అయితే చేయబోతున్నారు. అయితే ఇక్కడ మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే పిఎంఏవై బిఎల్సి కింద రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ముప్పై నాలుగు ఇళ్ళు, అలాగే పిఎంఏవై గ్రామీణ్ కింద అరవై ఐదు వేల రెండు వందల తొంభై రెండు ఇళ్ళు. అలాగే మనకు ఇక్కడ మొత్తం డీటెయిల్స్ ఎన్ ఎంతెంత మందికి ఎక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఎంత మందికి ఇచ్చారు ఏందనేది మనకి ఇక్కడ క్లారిటీగా అయితే ఇచ్చారు. ఇక్కడ ఈ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు అయితే ఇచ్చారు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లకు సంబంధించి స్థలం అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఎస్సీ బీసీలకు యాభై వేల రూపాయలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే, అలాగే మనకు పీవీటీజీలకు అయితే ఒక లక్ష అదనంగా ఆర్థిక సాయం అయితే చేశారండి. అయితే ఇక మరొక నోటిఫికేషన్ ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం నుండి పేదలకు మరొక శుభవార్త అయితే అందింది. మూడు లక్షల నూట తొంభై రెండు కొత్త ఇళ్లు పంపిణీ నేడైతే ప్రారంభించారు. అంటే మనకు ఈరోజు పన్నెండవ తేదీ కాబట్టి ఈ రోజు అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మనకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మనకు నారా లోకేష్ గారు కూడా అయితే ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించారు. అయితే ఈరోజు ప్రారంభించారంటే మనకు రేపటి నుండి జిల్లాల వారీగా, గ్రామాల వారీగా పంపిణీ అనేది అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో నాయకులు వాళ్ళ చేతుల మీదుగా పంపిణీ అయితే చేస్తారు. ఇక్కడ మూడు లక్షల నూట తొంభై రెండు కొత్త ఇళ్లు పంపిణీకి నేడు ప్రారంభించారు. నవంబర్ పన్నెండు ఈరోజు కాబట్టి అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఈ ప్రారంభం అనేది జరిగింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. లక్ష్యం వచ్చేసి రెండు వేల ఇరవై నాటికి ఇరవై తొమ్మిది నాటికి ఏపీలో మనకు ఇల్లు లేని ప్రతి కుటుంబానికి సొంత ఇల్లు అనేది కల్పిస్తారని, ఈరోజు పంపిణీ అయ్యే ఇల్లు మొత్తం మూడు లక్షల నూట తొంభై రెండు మందికి ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ పిఎంఏవై అంటే మనకు ప్రధాన మంత్రి మనకు కేంద్ర ప్రభుత్వం అందించేటటువంటి అర్బన్లో వచ్చేసి మనకు రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు ఇల్లు, గ్రామీణ ప్రాంతాల్లో అరవై ఐదు వేలు ఇల్లు, అలాగే జన్మన్లో వచ్చేసి ఆరు వేల ఇల్లు. సమీప గ్రామ మరియు వార్డు సచివాలయాన్ని సంప్రదించండి. మీరు ఇళ్ల పట్టాలకు సంబంధించి అప్లై చేసుకుని ఉంటే కనుక మీరు గ్రామ మరియు వార్డు సచివాలయంలో వెళ్ళి సంప్రదించండి. సో మీకు సంబంధించి డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో అది తీసుకొని వెళ్ళి సంప్రదిస్తే కనుక మీకు పట్టా వచ్చిందా లేదనేది వాళ్ళు చూసి చెప్తారు. అలాగే కింద లాస్ట్లో చూసుకున్నట్లయితే ఈ సమాచారాన్ని అందరికీ షేర్ చేయండి. ఇల్లు లేని వారు ఇంటి యజమానులు కావడం. సో ఇల్లు లేని వారు కూడా ఇంటి యజమానులు అయ్యే అవకాశం కూడా అయితే ఉంది. సో అలాగే మనకు ఇళ్ల పట్టాలకు సంబంధించి ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్న వారు ఉంటే కనుక అలాంటి వాళ్ళకి త్వరలోనే సైట్ కూడా విడుదల చేస్తారు. సో వాళ్ళకు కూడా ఒక ఒక డ్రీమ్ అనేది ఉంటుంది. అంటే ఇల్లు లేని వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇల్లు అనేది పొందే పొందే అవకాశం అయితే ఉంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.